శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం అల్లూరు మండలం నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పర్యటించారు, అల్లూరు మండలంలోని సింగపేట గ్రామం నందు అగ్ని ప్రమాదానికి గడ్డివాములు దగ్ధమైన బాధితులను పరామర్శించి అడిగి తెలుసుకున్నారు, అనంతరం సమ్మర్ స్టోరేజ్ పనులను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పరిశీలించారు, అనంతరం సర్వసభ్య సమావేశం నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని DR ఛానల్ అభివృద్ధికి నేడు తొమ్మిది కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు మరియు తాగునీటి సమస్య అల్లూరు మండలంలో లేకుండా తగు చర్యలు తీసుకుంటామని, అల్లూరు మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు, పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిధర్ మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రెండు కూడా కూడా జరిగింది. అదేవిధంగా నార్త్ ఆమలూరు, నార్త్ మోపూరు, బటర్కాకులకు సంబంధించి మనం ఫ్రైడే నుంచి నీళ్లు తెచ్చుకోవడానికి లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని కూడా గతంలో అన్నారు. తర్వాత ఇటీవల చూసినప్పుడు నాకు డిఆర్ ఛానల్ అంటూ పూర్తయితే, డిఆర్ ఛానల్ లైనింగ్ పూర్తయితే డిఆర్ ఛానల్ నుంచి కూడా ఈ మూడు విలేజెస్కి నీళ్లు కూడా వస్తాయి. ఇవి అందుకని ఈ రోజున ఒక రెండు ఒకటిన్నర నెలల నుంచి బిగిన్ చేయించి ఇప్పటికే తొమ్మిది కోట్ల రూపాయల వర్కులు పూర్తి చేయడం కూడా జరిగింది. రేపు సీజన్ కల్లా కూడా డిఆర్ ఛానల్ పూర్తవుతుందని కాంట్రాక్టర్ కూడా చెప్తున్నాడు. అదంటూ జరిగితే మనకి మనకి మన ప్రాంతానికి సంబంధించిన వ్యవసాయదారులకు సంబంధించినటువంటి నీళ్ల పరంగా ఇప్పుడు మనకి సోమశిల నీళ్ళు అందని విలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా నీళ్లు వచ్చేదానికి అవకాశం ఉంది. దానికి కూడా నేను గట్టి ప్రయత్నం చేస్తున్నానని కూడా విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, అందరూ కుటుంబ సభ్యులుగా ఉన్నాం కాబట్టి ఒక్కొక్క పంచాయతీ నుంచి ఏదైనా సమస్యలు ఉంటే ఇంకొకసారి నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, గిరి ఆధ్వర్యంలో ఇంకా ఇతర ఇతర పనులు కూడా ఈరోజు అన్ని జరిగేవన్నీ కూడా ఉపాధి హామీ కిందనే జరుగుతున్నాయి. ఈ మూడు గ్రామాలకు కూడా నిధులు మనం వెచ్చించేదానికి అవకాశం ఉంటుంది. అవి నగర పంచాయతీ అయినందువల్ల మున్సిపాలిటీ నుంచి నిధులు వస్తే మన మున్సిపాలిటీగా ఉంచేస్తారేమో, కాబట్టి నిధులు ఇటు తీసుకురాలేక అటు నగర పంచాయతీ పంచాయతీ కింద నిధులు రాక కొంత ఉన్నది వాస్తవం. తప్పకుండా అతి తొందరలో దాన్ని కూడా పూర్తవుతుందనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ నేను ఉన్నప్పుడు అడిగినప్పుడు నేను వచ్చే నాటికి ఈ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ ఒక సమస్య ఉంది, ప్రజలందరూ కూడా నీళ్ళకి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ సిపిడబ్ల్యూ స్కీమ్ చేయాలని యుద్ధ ప్రాతిపదికన పలనాడు శ్రీనివాసులు బాగా కష్టపడ్డాడు. దీని మీద నేను కూడా ఎప్పటికప్పుడు ఆయన డ్రైవ్ చేస్తున్నా. అయితే ఈ రోజున దాన్ని ఒక షేప్కి తీసుకురావడం జరిగింది.